ఓ పక్కన క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తాం అంటే ఏది పట్టించుకునేది లేదు, కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఒకసారి క్యాబ్ డ్రై క్యాబ్ డ్రైవర్ల చూడురు, మీరే చూడరు, మీరే వినురు. ఇగో వీళ్ళ కష్టాలు ఏందో ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు వినురు, వాస్తవాలు ఏందనేది మీకు కూడా అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం. భారతదేశ వ్యాప్తంగా ఉన్న టాక్సీ డ్రైవర్లకు అందరికీ నమస్కారం. నా పేరు Akkinavoni Nagesh Kumar, Telangana state taxi and driver joint action committee co chairman గా ఉన్నాను. అలాగే Indian Federation of App Based Transport Workers Telangana vice president గా ఉన్నాను. ఇది ఎందుకు చెప్పానంటే యాప్ ఆధారిత మీద పనిచేసే డ్రైవర్స్ మిత్రులకి తెలియజేస్తున్నాను ఒక ముఖ్యమైన విషయం. నిన్న ఆరవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు నిన్న పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక మెసేజ్ పెట్టారు. ఏది డ్రైవర్స్ కలిస్తే దేని గురించి అంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్కి చెందిన వాహనాలని ఇబ్బంది పెడుతున్నారు తెలంగాణ డ్రైవర్లు, దాడులకు గురి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పది సంవత్సరాల ఒప్పంద ఆ ఒప్పంద ప్రకారం అయిపోయింది కాబట్టి మీ రాష్ట్రంలో
ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, లోకల్ నాన్ లోకల్ సమస్య కూడా ఇక్కడ క్యాబ్ డ్రై క్యాబ్ డ్రైవర్లు చాలా స్పష్టంగా కూడా వివరిస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు.
మీరు బండ్లు నడుపుకోండి, మా రాష్ట్రం మా బండ్లు నడుపుకోండి అని డ్రైవర్లు దాడులు చేస్తున్నారని తప్పుడు మెసేజ్ డిప్యూటీ సీఎం గారికి ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కి చెందిన డ్రైవర్స్. నేను ఒకటే చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశ వ్యాప్తంగా మోటార్ వెహికల్ యాక్ట్ అనేది ఒక పద్ధతి పెట్టింది. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ యాక్ట్లో క్లియర్గా ఏం చెప్తున్నారంటే మీ మీ రాష్ట్రాలలో మీరు బండ్లు నడుపుకోండి, కానీ పక్క రాష్ట్రంలో ఉన్న డ్రైవర్లకు ఏదైతే ఉందో ఆ డ్రైవర్ల పొట్ట కొట్టొద్దు అని చెప్పేసి అని చెప్తుంది. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణలో కూడా పక్క రాష్ట్రం కిరాయిలు వెళ్తాం తీసుకొని వెళ్ళేటప్పుడు తెలంగాణ బార్డర్ ట్యాక్స్ ఉంటుంది, టీపీ కడతాం, ట్యాక్స్.
ఇది ఒక సమస్యగా మారిపోయింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఏంది అంటే ఎవరికి తోచిన వారు మెసేజ్ ఇస్తున్నారండి, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మెసేజ్ ఇస్తున్నారు. కానీ దానికి సంబంధించి క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి నిరసన కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆందోళనకు సంబంధించి వాళ్ళకి ఇబ్బందులు జరుగుతున్నాయంటే వాటిని ఎవరిని కూడా పట్టించుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుండి మరొక అంశం కూడా ట్రోల్ అవుతుంది. ఒక్కసారి చూడండి, R T C free bus free bus free bus, ఎవరైనా ఎక్కచ్చు ఎవరైనా వెళ్ళొచ్చు అన్నట్టుగా కేవలం మహిళలకు మాత్రమే ఉద్దేశించి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మనోళ్ళు ఏం చేసిల్లంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టిల్లు. బస్సు ప్రయాణానికి సంబంధించి మొదటి నుండి పెట్టినప్పటి నుండి తన్నుకున్నారు, జుట్లు పట్టుకున్నారు, కూరగాయలు అమ్ముకున్నారు, బ్రష్ చేసుకున్నారు, పూలు అమ్ముకున్నారు, బీడీలు చేసిళ్ళు, కూరగాయల భారం చేసిళ్ళు. దాంతోపాటు సీట్లు దొరకకపోతే ఈ మహిళలకు సంబంధించి ఎవరైతే బ బస్సు ఎక్కిలో వాళ్ళ కుటుంబానికి సంబంధించిన భర్తలు వాళ్ళ భర్త వీళ్ళ భర్త అనుకున్నారు. ఆగమాగం అడివడి అయిపోయింది. ఇది క్లియర్ కట్గా యావత్తు తెలంగాణ సమాజానికి తెలిసిన విషయమే, దీంట్లో ఏమీ దాసేది లేదు.